Hello everyone, welcome to my channel jobs track technical. మనకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎలాంటి ఆపర్చునిటీ మిస్ అవ్వకుండా ఉంటారు, రిజల్ట్స్ అప్డేట్స్ కానీ ఎలాంటివి కానీ. సో ఈరోజు అప్డేట్ వచ్చేసరికి మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రీసెంట్గా జరిగిన జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్ ఏదైతే జరిగిందో దాని యొక్క అఫీషియల్ ఆన్సర్కి అయితే రిలీజ్ అయింది. అది ఎలా చెక్ చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ నోటీస్ బోర్డులో ఫస్ట్ ఆప్షన్లో కనబడుతుంది కదా, uploading of candidates response sheet with tentative answer keys అని చెప్పి, దాని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నోటీస్ అయితే రిలీజ్ అవుతుంది, నోటీస్ అప్డేట్ అవుతుంది. ఇక్కడ ఇచ్చింది ఏంటంటే CBT for junior engineer civil, mechanical and electrical examination paper held 5th నుంచి 7th, 5th, 6th, 7th ఏదైతే 3 రోజులు జరిగింది ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ యొక్క క్యాండిడేట్స్ రెస్పాన్స్ షీట్ అయితే SSC official వెబ్సైట్లో అప్లోడ్ అయ్యి ఇవ్వడం జరిగింది. దీనికి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే maybe submitted online from 12/6 8 PM నుంచి 15/6 8 PM వరకు అయితే ఛాన్స్ ఇస్తున్నారు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే. The candidates may take a printout of their response sheets. మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ని ప్రింట్అవుట్ తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి ఫర్ ఫర్దర్ రెఫరెన్స్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇది ఎలా చూసుకోవాలనేది ఇక్కడ ssc.gov.in ఉంది కదా, అక్కడ మీరు లాగిన్ రిజిస్టర్ మీ లాగిన్ డీటెయిల్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మై అప్లికేషన్స్కి వెళ్ళి అప్లికేషన్ డీటెయిల్స్ చూసుకున్న తర్వాత select year of examination from the ఇక్కడ చూపెడుతున్నాడు కదా, డీటెయిల్గా ఉంది పీడిఎఫ్లో ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి. అక్కడైతే మీరు ఈ స్టెప్స్ ఫాలో అయ్యి మీ రెస్పాన్స్ షీట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే నేను డైరెక్ట్ దీని యొక్క అఫీషియల్ లింక్ ఏదైతే ఉందో, ఈ లాస్ట్ ఓపెన్ అవుతున్న విండో లింక్ ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడ నుంచి డైరెక్ట్ మీ లాగిన్ డీటెయిల్స్ కొట్టేసి, అంటే మీ రోల్ నెంబరు మీ పాస్వర్డ్ కొట్టేసి యాజ్ పర్ హాల్ టికెట్ మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. Thank you.